దేవీ నవరాత్రులు, శారదా నవరాత్రులు ఈ సంవత్సరం సెప్టెంబర్ 22వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు కూడా 11 రోజులు రావడం జరిగినది. ఈ దేవీ నవరాత్రులు అంటేనే అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన ఇష్టమైన రోజులు. ప్రధానంగా ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మవారి యొక్క ఆరాధన ఎవరైతే శ్రద్ధాభక్తులతో చేసుకుంటారో ఆ జగన్మాత అనుగ్రహం వారికి పరిపూర్ణంగా లభిస్తుంది. ప్రధానంగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు కూడా ఆ జగన్మాత శక్తిని అందిస్తుంది. అంత శక్తిగల తల్లి ఆ జగన్మాత. మరి దేవీ నవరాత్రుల్లో మానవులై మనం ఉన్నాం కాబట్టి ఆ జగన్మాత అనుగ్రహాన్ని మనం కోరుకోవడం ద్వారా ఆ జగన్మాత మనకి కూడా విశేషమైన శక్తిని అందిస్తుంది. తద్వారా ఈ మానవ జీవితంలో వచ్చేటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోయి శుభాలు కలుగుతాయి. అందులో భాగంగా మన రాయుడుపాకలు వెంకటేశ్వర స్వామి వారి దివ్య ఆలయమునందు దేవీ నవరాత్రుల సందర్భంగా 11 రోజులు కూడా అమ్మవారికి విశేషంగా కుంకుమార్చన నిర్వహించడం జరుగుతుంది 11 అవతారాలలో. కావున ప్రతి ఒక్క భక్తులు కూడా మీ యొక్క గోత్ర నామములు తెలియజేసి ఈ దేవీ నవరాత్రులు పూజా కార్యక్రమంలో శ్రద్ధాభక్తులతో పాల్గొని ఆ జగన్మాత అనుగ్రహానికి ప్రతి ఒక్కరు కూడా పాత్రులవ్వండి. అదేవిధంగా పూజ చేయించుకున్న భక్తులందరికీ అమ్మవారి కుంకుమభరణ, గాజులు, అమ్మవారి ప్రసాదము, రక్షాబంధనం కూడా అందించడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.